ఇక చూస్తుర్రా ఈ సీన్ ఎట్లుందో. లారీ క్యాబిన్ డోర్ను పట్టుకొని ఎట్లా నిలబడ్డాడు ఈ ట్రాఫిక్ పోలీస్ అయినా. రేయ్ ఆపురా ఆపురా అని ఎంత గదిరిచ్చి బెదిరిచ్చినా ఆపలేవాడు. ఈడ కింద పడుతున్నానే ఆ పోలీస్ అయినే భయపడుతుండు తప్ప వాడు మాత్రం అస్సలు తగ్గుతలేడు. ముంగట వాడు, వెనక బండ్ల మీద పోలీసోళ్ళిగా. ట్రాఫిక్ పోలీసోళ్ళు, సివిల్ పోలీసోళ్ళంతా బండ్ల మీద లారీని చేజింగ్ చేసుకుంటా ఎంట పడ్డరు. ఇక వీడిట్లా ఆపుతలేడని ముంగట చౌరస్తాల డ్యూటీ ఎత్తున్న పోలీసోళ్ళకి చెప్పి రోడ్డుకు అడ్డంగా ఓ డీసీఎం నిలబెట్టిర్రు. అయినా పక్కకెళ్ళి షార్పుగా కట్టుకొట్టి ఎట్లా పోయిండో చూడు. 5 కాదు 10 కాదు మొత్తం 15 కిలోమీటర్లు ఇట్టడే దూసుకుపోయిండు దొరకకుండా. లాస్ట్కు ఈ సిగ్నల్ కాడ పబ్లిక్ అంతా బండ్లు ఆపి కానొస్తే పక్కకెళ్ళి పోనిద్దామని చూసి డివైడర్కు గుద్దుకుంటే ఆగిపోయింది లారీ. ఇక లారీ అట్లా ఆగంగానే దబ్బున ఉరికిపోయి లోపటన్న దొంగని దిగురా పడవే అని బెదిరిస్తే ఎట్లా మర్రబడుతుండో చూడు వాడు. పోలీసోళ్ళు పబ్లిక్ ఎవ్వరు మీదికి పోయినా భయపెట్టిస్తుండు వాడే. ఇక అందరు కలిసి గుంజి కింద పడిచి దంచుడు దంచితే దమ్ము దమ్మైండు అప్పుడు. ఇంతకు ఎవడిడు ఏంది కథ అంటే వీడో దొంగోడు. తమిళనాడు రాష్ట్రం చెంగల్పట్టు కాడ చెన్నై తిరుచి నేషనల్ హైవే మీద జరిగిన కథ ఇది. మొన్న 4 వద్దుల కిందట టోల్ గేట్ కాడ రీఛార్జ్ చేసుకుందామని దిగిండట ఈ లారీ డ్రైవరు. గంతే ఈడంగనో వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని లారీ చాలు చేసుకుని దంచుకపోతూనే ఉండట దొంగోడు. వెంటనే అక్కడున్న పోలీసు వాళ్ళని అలర్ట్ ఎత్తే ఎంటబడ్డరు. కానీ 15 కిలోమీటర్ల దాకా 10-15 మంది పోలీసు వాళ్ళకు సుక్కలు చూపెట్టిండు.